నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మహేంద్ర మరాజో అన్న వాళ్ళు వచ్చేసి మన బెల్లంపల్లి అన్నవాళ్ళు మన వీడియో చూసి, యూట్యూబ్లో వీడియో చూసి అన్నవాళ్ళు అడ్వాన్సు ఎంత కొట్టిరు అన్న?
1,00,000 రూపాయలు. లక్ష.
1,00,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టిర్రు. లోన్ కూడా చేయించుకున్నారు, లోన్ కూడా అయిపోయింది.
ఓకే
ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. ఒక్కసారి అది చిన్న వీడియో చేద్దామని చెప్పని ఈ వీడియో చేస్తాను. ఈరోజు డెలివరీ తీసుకొని పోతాను అన్న. మా దగ్గర ఎట్లున్నది అన్న సర్వీసు?
అన్న బండి మంచిగా అన్నది. నేను యూట్యూబ్లో చూసిన అన్న, యూట్యూబ్లో వచ్చి బండి తీసుకున్నా.
అన్న
బండి సర్వీస్ మంచిగా ఉంది. మరి అటు కాకుండా మీరు మాట్లాడే పద్ధతి కానీ దానికి కూడా అన్నీ ఓకే ఉన్నాయి అన్న.
మా దగ్గర తీసుకోవచ్చా?
ఓకే తీసుకోవచ్చు అన్న, 100% తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర మనోజ్ మోటార్ల దగ్గర 100% తీసుకోవచ్చు.
అంతే అంతే కదా. ఓకే, అన్న వాళ్ళ మాటల్లో లేనారు. అన్న ఈరోజు అన్న పేరు అయిపోయింది. ఈరోజు వెహికల్ తీసుకొని డెలివరీ తీసుకొని పోతాడు. అందుకని చెప్పని ఒక ఈ చిన్న వీడియో చేస్తానండి. ఒక్కసారి మీకు బండి కూడా చూపిస్తా, చూపించి ఒక్కసారి మొత్తం డీటెయిల్ చెప్తా ఒకసారి. మరాజో డాక్టర్ది బండిది చూసుకోవచ్చు.
నన్ను కాదే ఫోన్ కనిపిస్తే మనోళ్ళు బాగా చూస్తారు. టాటాలు పెడితే మెకానిక్
వచ్చేసి 8 సీటర్ వెహికల్
బాగా అవుతుంది.
మెకానిక్ ఏం మెకానిక్ నువ్వు?
Bike shop own shop.
బైకా?
Own shop అన్న.
చూసుకోవచ్చు. 8 సీటర్ వెహికల్
నీకు ఇదే ఉన్నది, ఇంకా బండ్లు ఏం చేస్తాం అన్న.
Bike bike. Hello, అరే నీ ఫోన్ కలుస్తలేదు అక్క, 10 సార్లు కొట్టినా నీకు ఫోను కొట్టలే కొట్టలే అంటే ఏ నెంబర్ కొట్టాలి?
చూసుకోవచ్చు.
హరీష్ లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు.
చూసుకోవచ్చు డాక్టర్ది vehicle, diesel vehicle, 8 seater vehicle చూసుకోవచ్చు.
విజయ్
నంబరు కూడా ఫ్యాన్సీ నంబరు.
చలో చాలు కర్ లో నికాలో रख दे फोन आगे थोड़ा बात।
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ ఇస్తున్నాము. ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు అన్న వాళ్ళు వచ్చేసి బెల్లంపల్లి, ఆదిలాబాద్ డిస్టిక్ కదా, మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల డిస్టిక్ బెల్లంపల్లి.
ఇదే మంచిర్యాల.
ఈరోజు వెహికల్ తీసుకున్నారు. మహేంద్ర మరాజో డెలివరీ తీసుకొని పోతారు. వెహికల్ వచ్చేసి అన్న పేరు ఇంకోటి ఏం తెలుసా పెద్ద జోకు, నా పేరు నరేందరే, నీ పేరు ఏం పేరు?
నరేందర్ అన్న.
ఇద్దరి పేరు నరేందరే, మంచిగా కలిసిన ఇద్దరి. అన్న పేరు నరేందరే, నా పేరు నరేందరే. వచ్చేసి ఈరోజు వెహికల్ తీసుకొని పోతాడు. వచ్చేసి MANOJ CARS నుంచి ఈరోజు డెలివరీ తీసుకొని పోతాడు. ఈ రోజు వరకు ఇవాళ డేట్ వచ్చేసి 21 కదా, 22 22.
22.
ఈ టైం వచ్చేసి 4 గంటలకు ఈరోజు వెహికల్ తీసుకొని పోతాడు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా నాదే బాధ్యత. ఈ టైం నుంచి ఏది జరిగినా ఏదున్నా ఎలాంటి కేసులు అయినా కూడా అన్న వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే ఈరోజు బండి తీసుకొని మంచిగా చెడవు, అందుకని చెప్పని ఈ చిన్న వీడియో చేస్తామండి. అందుకని చెప్పని ఏదున్నా కూడా అంత ముందుకు ఈ లోపల ఈ లో ఈ డేట్ కంటే లోపల ఏదున్నా కూడా, కేసులు అయినా ఏదున్నా కూడా మాదే బాధ్యత, అంతే కదా?
ఓకే అన్న.
ఈ రోజు నుంచి మీది బాధ్యత. ఇప్పుడు తీసుకొని పోతాను, ఓకేనా?
అంతే, ఓకే.
కంగ్రాచులేషన్. వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట చూసుకోవచ్చు ఒకసారి మీరు. మీద మాది MANOJ CARS. మా దగ్గర ఎప్పుడు 30 నుంచి 40 కార్లు ఉంటాయని. మీకు ఏకే కార్లో కూడా మేము ఇస్తామండి. ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వారు కాల్ చేయండి. Okay friends, right.
Okay.
Right. Photo తీయవా?